Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
గుంటూరు నగరంలో దశల వారీగా వెండింగ్ జోన్లను ఏర్పాటు చేస్తామని జీఎంసీ కమిషనర్ పులి శ్రీనివాసులు చెప్పారు. వ్యాపారులు అపోహలతో ఆందోళన చెందాల్సిన అవసరం లేదని భరోసా ఇచ్చారు. ఓల్డ్ క్లబ్ రోడ్డుకు చెందిన వ్యాపారులు స్థానిక నాయకులతో కలిసి కార్పొరేషన్ కార్యాలయంలో కమిషనర్ ని కలిశారు. ఇందులో భాగంగా కమిషనర్ వ్యాపారులతో మాట్లాడారు.
అదే అది క్వశ్చన్ కాదు. నేను ఎలా బతకాలంటే బతికేదాన్ని కూడా పద్ధతి పద్ధతిగా చేసుకోవాలి.
ఫస్ట్ నుంచి మాకు ఆ వ్యాపారాలు తప్ప మాకేదే తెలియదు సార్.
కరెక్టే, మా వ్యాపారం కాదు, ఆ వ్యాపారం మీదనే బతుకుతావు. బతకాలంటే మార్గాలు ఉంటాయి కదా. నేను రోడ్డుకు అడ్డంగా పెట్టుకొని పబ్లిక్ ఇబ్బంది
రోడ్డుకి ఎవరు సార్ అడ్డం పెట్టుకున్నారు? ఎక్కడో మూల మీద పెట్టుకుంటున్నాం సార్.
ఎందుకు ఉండాలి మూల మీద?
రోడ్డుకి ట్రాఫిక్ అసలు లేదు,
అమ్మా, అలా కాదు చెప్పాలండి, అలా కాదు కాదు సార్. వీళ్ళ వీళ్ళ రిక్వెస్ట్ ఏంటంటే సార్, ఇప్పుడు వీళ్ళు తోపుడు బండ్లు వాళ్ళు సార్, ఎవరు స్ట్రక్చరల్ గా అక్కడ నిన్న స్టాండర్డ్ గా పెట్టుకున్నారు కాదు సార్.
స్టాండర్డ్ లేదు.
వీళ్ళు ఏంటంటే తోపుడు బండ్లు అవసరమైన ట్రాఫిక్ ఎక్కువ ఉంటే పక్కన పెట్టుకోమని చెప్తుంది. ఏదైనా ఇన్స్ట్రక్షన్ సార్, ఏదైనా ఒక లైన్ బార్డర్ గా పెట్టేసి.